Hi friends, welcome back to our YouTube channel Lucky Sai అండి. ఈ రోజైతే తొలి ఏకాదశి అండి. ఇది చూస్తున్నా కదండి, ఈరోజు మా ఇంట్లో అయితే ఈ విధంగా మేము పూజ చేసుకున్నామన్నమాట. మీ అందరికీ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ వేయండి ప్లీజ్. తొలి ఏకాదశి ఒక్క సంవత్సరంలో ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారండి. ఇది హిందువులకు తొలి పండుగ అండి. ఆషాఢ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తి గాఢ నిద్రలోకి వెళ్తారండి. విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి రోజున గాఢ నిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి మరలా 4 నెలల తరువాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారండి. స్వామి నిద్రలో ఉన్న ఈ 4 నెలలని చతుర్స మాసాలు అని అంటారు. ఈ 4 నెలల్లో విష్ణుమూర్తి పాతాళలోకంలో ఉన్న బలిచక్రవర్తి వద్ద అయితే ఉంటారండి. తిరిగి మరలా కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారు. యోగా నిద్ర అనేది భూమిపైన రాత్రి సమయాన్ని పెరుగుతాయని సూచిస్తుందండి. తద్వారా ప్రజల్లో కూడా నిద్రా సమయాన్ని పెరుగుతాయంటండి. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మలోకంలో దేవతలను ఋషులను హింసించేవాడండి. మరో కథ ఉందండి. విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో 1000 సంవత్సరాలు యుద్ధం చేసి పోరాడి ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ రాక్షసుడు ఆ గృహలోకి ప్రవేశించి విష్ణుమూర్తి మీద పడబోతారంటండి. అప్పుడు విష్ణుమూర్తి శరీరం నుండి ఒక యోగమాయ వచ్చి ఆ రాక్షసుడిని అంతం చేస్తుందంటండి. ఆ యోగమాయని ఏకాదశి అని చెప్తారు. ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు అన్నీ కలిపి 11 అండి. వాటిని మనిషి తన ఆధీనంలోకి తెచ్చుకొని అన్నిటినీ ఒక్కటిగా కలిపి దేవునికి నివేదన చేయాలండి. అప్పుడు మనిషి తనకున్న బద్ధకాన్ని పోయి రోగాలు దరిచేరకుండా ఉంటాయండి. దీని ద్వారా జ్ఞానాన్ని పెరుగుతుందని చెప్తారు. ఈ 4 నెలలు అత్యంత పవిత్రంగా భావించే చాతుర్యస దీక్ష చేస్తారండి. ఈ దీక్షను సాధువులు, పీఠాధిపతులు చేస్తారు. ఈ నెలలోనే వాతావరణంలోని మార్పులు వస్తాయి కాబట్టి వసంత ఋతువు నుండి గ్రీష్మ ఋతువులోకి వాతావరణం మారుతుంది. ఆ సమయంలో మానవ శరీరంలో అనేక మార్పులు వస్తాయండి. జలుబులు, జ్వరాలు వస్తాయి గనక ఈ తొలి ఏకాదశి రోజున పేలాల పిండి చేస్తారండి. ఇది విష్ణుమూర్తికి నైవేద్యంగా కూడా పెడతారు. దీన్ని ప్రసాదంగా కూడా తీసుకోవడం వల్ల తీసుకుంటారండి. ఈ ఏకాదశి రోజున జాగారం చేసి ఉపవాసం ఉంటారండి. తిరిగి మరలా ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి తీర్థప్రసాదాలు తీసుకుంటారంటండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా ఇంట్లో అయితే పూజ ఇలా కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి పేలాల పిండి. రోజునైతే విష్ణుమూర్తికి పేలాలతో తయారు చేసిన పదార్థాలను అయితే నైవేద్యంగా పెడతారంటండి.
రైస్తో వండిన పదార్థాలు అయితే ఏమీ పెట్టారంట ఈరోజు విష్ణుమూర్తికి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మేమైతే ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ పేరాల పిండి మనం తినటం వల్ల మన శరీరంలోనికి ఉష్ణోగ్రత పెంచడానికి సహాయపడుతుందంటండి. ఈ పేరాల పిండి మనకి చాలా శారీరకంగాను హెల్త్ పరంగా కూడా మనకి మంచిదని చెప్తున్నారనమాట. పేరాల పిండిని మనం జొన్నలతో తయారు చేసుకుంటామండి. ఇవి మనకు బయట కూడా దొరుకుతాయి. బయట మనకి అవైలబుల్ లేదు ఎందుకు అనుకున్నట్టయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఈ పేలాల పిండిని మనము జొన్నల్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలో ముందు అంత తీసేసుకొని కొంచెం వాటర్లో కొంచెం మగ్గించుకోవాలండి, ఉడికించుకోవాలి.
జొన్నల్ని.
తర్వాత క్లాత్లో వేసుకొని వీటిని బాగా ఎండపెట్టేసుకోవాలన్నమాట. ఈ జొన్నల్ని ఇదిగో ఇలా చూస్తున్నారు కదండి, ఈ బాండీలో బాగా వేడిన తర్వాత పెట్టేస్తే మొత్తం ఇలా పాప్కార్న్లా తయారైపోతుందండి జొన్న పేలాలతో. జొన్న పేలాలు తర్వాత వీటిని మిక్సీలోకి తీసేసుకొని మొత్తం ఇలా పొడిలా పొడిలా చేసుకోవాలండి. వీటిలోనే కొంచెం మనము ఈ మంచి సువాసన కోసం 2-3 యాలకులు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ పౌడర్లోనే మనం పంచదార కూడా కలిపేసుకుంటే దీన్ని శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఈ లాగ్ ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి please. Thank you for watching. Bye bye.